ఏంటి నిదానంగా లోపలికి వెళ్లి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఇరికిద్దామనే నీ నాకు తెలుసులే రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి పట్టునుండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికెళ్ళావు నేను దగ్గరికి వెళ్ళాను అక్కయా అక్కయా ఏమిటే హిడుగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేదవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడువి అయినా ఇంకా చిన్న పిల్లలతో ఆట్లా కాబట్టి ఎలా చూడడానికి వెళ్ళాను బాగా సాకులు పళ్ళు రాలిపోతాయి ఎప్పుడో చని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతిలో కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చే నాళ్ళుండడం ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరం పడు పడి తిరుగుతున్నాడు కాని వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకొని తిరిగి వచ్చాడనుకో వాడిని ఓ ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలన కూర్చుంటారు చూద్దాం పుజ్జిగాడేలేక తెలుస్తుందిలే ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడుపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్కి వెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ ారిపోతాడు ఎందుకు కదా అని ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా అచ్చోసిన అమోదా పిల్లలు వదిలేయకూడదు కాస్త గతమయించి పెంచాలని నీకు ఎన్నిసార్లు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో

వదితే పారిపోదా చేతుల వదులు చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది ఎరా ఎందుకురా శాంతినిత మీద నీళ్ళు పోసా నన్ను అవునా

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు కూతున్నటువంటి చూడండి కొట్టండి కొట్టండి హలో ఈ మాత్రానికి పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగ్గా గంట ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు వచ్చేట్టు నేను ఊ చూపిస్తాను మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా రతి రతి ఆగాగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగి చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళి తాకి చూస్తే పొదగవు అవే పొదుగుతాయిలే రా అబ్బా రా మనుషులు గా తగిలితే తల్లిచెలుక వాటిని పొదగదు చిలక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జోలికి వెళ్ళొద్దు అని చిరక్కి చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది కుట్టా ఒళ్ళంతా పట్టుకున్నా నువ్వు ఇంజనీర్ అయ్యేది ఎప్పుడు ఈ ఊరొచ్చేది ఎప్పుడు పెద్ద వంతెన దాని మీద నడిచేది ఎప్పుడు పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందరికి వేస్తూ వెళ్ళిందని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలాదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చెప్పు అయ్యో మామయ్య నాకు కొంచెం ఉంది మూడు కూడా ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోను ఇలాంటి సన్నివేశం వింటుంటే ఉత్తేజం వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి రాని ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం ఆ పుస్తకం బయటకు నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే తేలిక పూర్తి చేసే పుస్తకం కాదు కాకుండా ఆ చిత్తుకాయలు అక్కడ పడేసి ఇక లేచూస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు ఉండవ మీద పడబాకు చూడు చెల్లా పదిన్నర బస్సుకి వెళ్లినా పన్నెండున్నర బస్సు నా పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు ఎక్కడికి పాడుకోను నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారే ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు